రాధి అనే అమ్మాయికి అఘోరి మొదటిసారిగా తాళి కట్టినప్పుడు కన్ను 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 అఘోరి మొదటి భార్య మొత్తానికి ఇప్పుడు స్పందించింది. రాధి అనే అమ్మాయి ఇప్పుడు మీడియా ముందుకొచ్చి జనవరి ఫస్ట్న నాకు తాళిబొట్టు కట్టాడు, లైఫ్ లాంగ్ నాతో ఉంటా అన్నాడు, నాకు మాట ఇచ్చాడు, I love you అంటూ ఇప్పుడు ఆయనకు సంబంధించిన ఆడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. మొత్తానికి ఈ ఆడియో కాల్లో మిస్ యూరా లవ్ యూరా అంటూ అందులో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. జీవితకాలం నీతో ఉంటాను, నీకు తాళిబొట్టు కడతాను, వెన్నంటూ నీ వెంటే ఉంటాను అంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్ అవుతున్నాయి. మొత్తానికి ఆమె మీడియా ముఖంగా వచ్చేసి ఇప్పుడు ప్రెస్ మీట్ ద్వారా మొత్తానికి జరిగిందంతా కూడా తాను చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియో చూసినాక వెంటనే ఇప్పుడు అఘోరి, అదే అఘోరి అని చెప్పుకున్నటువంటి శ్రీనివాస్ ఇప్పుడు స్పందించాడు.
ఏదైతే నేను ఒక లైవ్ చూశాను, రాధిక అనే ఆమె అడ్వకేట్, ఆమె లాయర్గా చేస్తుంది. ఆమెకు పెళ్ళై భర్త ఆ, వేరే వాళ్ళతో వెళ్ళిపోయిండు. ఆ డిప్రెషన్ లో ఉండి, ఓకేనా, ఆ డిప్రెషన్ నుండి నాకు ఫోన్ చేసి, అమ్మ నాకు ఇలా జరిగింది, నన్ను కొద్దిగా కాపాడండి, నాకు కొద్దిగా తోడుండండి, కొద్దిగా నా భవిష్యత్తుని కాపాడండి అని నన్ను అప్రోచ్ అయితే నేను ఆమెకు ఫోన్లలో మాట్లాడడం జరిగింది. కానీ ఏదైతే ఆమె ఇప్పుడు పెళ్లి చేసుకున్నామో నాకు తాళి కట్టింది అనేది ఇదంతా అబద్ధం. నేను
ఎస్, ఇప్పుడు అఘోరి వర్షన్ చెప్తున్నాడు, నా భర్త నన్ను వదిలేశాడు, నాకు తోడు ఎవరు లేరు, నీ తోడు కావాలి, నన్ను పెళ్లి చేసుకో అంటూ అఘోరిని ఈ అమ్మాయి బ్రతిమలాడిందట. ఒకటి మనం ఆలోచిద్దాం, ఆమె భక్తి కోసమని ఏదో ధైర్యం చెప్తాడని నిజంగా ఆశతో రావచ్చు. నన్ను పెళ్లి చేసుకో, నాకు తోడుండు, జీవితకాలం నాతో పాటు ఉండు అని అఘోరిని జనరల్గా మాత్రం ఏ మహిళ కూడా అడగదు. ఎందుకంటే దట్టు ఇంకా ఇతను మాత్రం ట్రాన్స్జెండర్, అంటే ఆయన ఆడా కాదు, మా ఏంటి మగ కాదు. సో ఆయన ఒక ట్రాన్స్ జెండర్గా ఉండి ఇప్పుడు అఘోరిగా అని చెప్పుకుంటున్నాడు. ఆయనతో ఏ విధంగా ఉండి కూడా ఆమె సంసారం చేయలేదు, ముందుకు వెళ్ళలేదు. ఏ విధంగా కూడా ఒకవేళ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ సో సంసారం చేయడానికి సంతృప్తి పరచాల్సిన అవసరం కూడా ఉంటుంది కాబట్టి ఆ సంతృప్తి కూడా ఈయన పరచలేడు. ఎందుకంటే ఈయన మొగోడు కాదు, ఇటు ఆడది కూడా కాదు. సో ఏ రకంగా ఆ అమ్మాయి ఈయన మీద ఆశలు పెట్టుకొని నాకు నీ తోడు కావాలి, నీ నీడ కావాలి, నీ ధైర్యం కావాలి, నీ తోడ ఉంటాను, నన్ను పెళ్లి చేసుకొని ఏ యాంగిల్లో కూడా అసలు అడుగుతుందా ఏ అమ్మాయి? ఏ వర్షన్లో మనం ఆలోచించుద్దాం, ఎలా అడుగుతుంది? ఈయన చెప్పే మాయ మాటలు చూడండి, ఇక్కడ కూడా అబద్ధాలే, ఏమీ లేదు.
నేను ఒకటో తారీఖు నేను ఒకటో తారీఖు మధ్యప్రదేశ్లో ఉన్నాను. మధ్యప్రదేశ్లో నా కారు చెడిపోతే నేను అక్కడ మధ్యప్రదేశ్లో ఉన్నాను.
కానీ ఏదైతే తాళి కట్టిందని అంటుందో అవి ప్రూఫ్స్ కావాలి నాకు. ఏదో పసుపు గమ్మో పసుపు తాడో చూపిస్తే కాదు, ప్రూఫ్స్ అనేటివి కావాలి, అది కంపల్సరీ చూపియాలి కూడా. ఇంకోటి అంటే ఏంటంటే నా ఆడియో రికార్డింగ్ మాత్రమే పెడుతుంది కదా, మరి ఆమె మాట్లాడిన ఆడియో రికార్డింగ్ కూడా కావాలి. ఆమె మాట్లాడిన ఆడియో రికార్డింగ్ కూడా బయట పెట్టాలి. మందు డబ్బా పట్టుకొని అమ్మా నువ్వు లేకుంటే స్వామి అని పిలుస్తా, స్వామి నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నువ్వు నన్ను కాపాడుకో, నాకు తోడుండు, ఒక ఆశ్రమం పెడతాను, నీకు ఆశ్రమం కట్టిస్తాను, అక్కడ ఉంటాను అని ఎలా అన్నావు?
అమ్మ నన్ను కాపాడు అంటే ఓకే, ఒక భక్తితో అన్నదేమో, నువ్వు అఘోరి అనుకోని నాకు తోడుండు నీడ ఉండు నేను పెళ్లి చేసుకుంటాను ఏ అమ్మాయి అనదు. నీ నీ అబద్ధపు మాటలు, నీ మాయ మాటలు ఇప్పటికన్నా ఆపు, ఓకేనా? అనవసరంగా ఒక అమ్మాయి మీద నిందలేయడం నీకు అలవాటే. కాల్ రికార్డింగ్స్ నువ్వు అవును నువ్వు తప్పు చేసినావు కాబట్టి ఆ రోజు ఆమె బయట పెట్టింది. మీరు పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళు ఆమె వీడియోలు తీసి ఉంటే అది కూడా బయట పెట్టింది. కానీ ఆమె దగ్గర సాక్ష్యం ఉందిగా, తాళి ఉందిగా, నువ్వు కట్టింది, అదే చూపిస్తుంది. నువ్వు ఇప్పుడు వచ్చేసి నేను ఇవన్నీ అడగలేదు, నన్నే అడిగింది, ఆశ్రమం పెట్టిస్తాను అందులో ఉండు. సరే, నువ్వు మంచి అఘోరి అనుకొని నీకు ఆశ్రమం పెట్టిస్తానదేమో, లైఫ్ టైం నీతో ఉండి నీతో సంసారం చేస్తాను కాదు, ఒక భక్తితో అని ఉండొచ్చేమో. కానీ ఈరోజు నువ్వు ఆ అమ్మాయి మీద నిందలేస్తున్నావు. ఆ అమ్మాయే కాదు, నువ్వు ఎవరి మీదైనా నిందలు వేయగలవు, ఎవరినైనా మోసం చేయగలవు. నీకు ఆ సత్తా ఎక్కువ, నీకు అటువంటి తెలివితేటలు చాలా ఉంటాయి. మంచితనంగా కాకుండా మోసం ఎలా చేయాలి, అవతరాలని ఎలా మనల్ని లొంగ తీసుకోవాలి, ఎలా టార్గెట్ చేయాలి, ఇటువంటి తెలివితేటలు చాలా ఉంటాయి నీకు. వెధవ తెలివితేటలు అన్నీ ఉన్నాయి, మంచి మాత్రం లేవు. ఇప్పుడు ఆ అమాయకపు వర్షిణిని కూడా వలలో వేసుకున్నావు. అరే ఆ అమ్మాయికి ఏం పెట్టినావురా బాబు, నాకు అర్థం కావట్లే. ఒక చిన్న అమ్మాయి, twenty four years twenty three years ఉంటాయి, భవిష్యత్తు చాలా ఉంది. ఈరోజు నీతో రావడానికి అసలు కారణం ఏంటి? నిజంగా ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఏ హాస్పిటల్లో చూపిస్తే డెఫినెట్గా అది బయటపడుతుంది నువ్వేం చేసినావు అనేది. ఆ అమ్మాయికి మందు పెట్టినావా, పసర్లు పూసినావా, ఏం చేసినావు, డెఫినెట్గా ఒక తల్లిదండ్రులను కూడా కనీసం ఒక క్షణం కూడా ఆలోచించకుండా ఇలా చేసావు చూడు. ఏం చేసి ఉంటే అమ్మాయి అంతలా నీ గురించి ఎంతసేపు నీ గురించి ఆమె తలుచుకుంటూ మాట్లాడడం, నీ మీద ప్రేమ చూపించడం, నువ్వు నీ అవసరాల కోసం ఆమెకి ఏదో ప్రేమ చూపిస్తున్నావు, ఏ ఇట్లా పెట్టుకొని ఎత్తుపళ్ళు వేసుకొని నీ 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 ముఖం ఎప్పుడైనా అద్దాలు చూసుకున్నావా? ఏ యాంగిల్లో నీ దగ్గరకు వస్తుంది, ఏ ఏ వర్షన్లో ఆలోచించరావు. నీకు అసలు డబ్బు డబ్బులు ఉన్నాయంటే అది కూడా లేదు. మీ ఇంటికి డబ్బులుంటే మీ ఇంటికి ఇల్లే కట్టించడం కదా. నీకేముంది? జనాలను మోసం చేసి డబ్బులు తీసుకోవడం, మాయమాటలు చెప్పి లొంగ తీసుకోవడం, ఇట్లా అమాయకపు ఆడవాళ్ళని టార్గెట్ చేయడమే నీ దేహం, నీ నీ లక్ష్యం కూడా.
నువ్వు అఘోరిగా ఎక్కడ ఏ యాంగిల్లో నువ్వు కనపడవు, ఏ వర్షన్లో చూసినా కూడా నువ్వు అఘోరిగా నువ్వు చేసే పూజలు కూడా కనపడవు. నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడతావు, దుర్భాషలు ఆడతావు, పోలీస్ ఆఫీసర్ని చూడకుండా కూడా ఎల్లని మాట్లాడతావు, సామాన్య ప్రజలని నీ దగ్గర ఉన్న ఆయుధంతో కొట్టడానికి వస్తూ ఉంటావు. అసలు మతి స్థిమితం లేని ఒక నువ్వు ఒక చీడ పురుగు, ఒక జంతువు కంటే డేంజర్ నువ్వు. ఎంత పెద్ద వరస్ట్ ఫెలో తెలుసా నువ్వు. నువ్వు ఎక్కడ కనపడ్డా నిన్ను చెప్పులతో కొడతారు. నువ్వు ఇప్పుడు ఈ ఈ అమ్మాయి మీద నిందలేస్తున్నావు, రేపటి రోజున ఇప్పుడు ఉన్న వర్షిని మోసపోదనుకుంటున్నావా? డెఫినెట్గా ఆ అమ్మాయి నీ దగ్గర నుంచి రాకపోతే చూడు, మళ్ళీ అదే వీడియోతో నీ దగ్గరికి వస్తా నేను. నీకు ధైర్యం ఉంటే ఇప్పుడు నువ్వు మా ఛానల్కి వచ్చి మాట్లాడే ధైర్యం చెయ్యి. నీకంతా నువ్వు నిజమైన అఘోరి అయితే ఇప్పుడు ఆ అమ్మాయిని ఎక్కడ దాచిపెట్టినావు, ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు గోరి, చెప్పు ఏం చేస్తావు? ఇప్పుడు ఈ అమ్మాయి, నెక్స్ట్ వర్షిని, తర్వాత ఇంకో అమ్మాయి, ఇదే నీ బతుకంతా. తొందరలో నీకు మూడుద్ది, వెయిట్ చెయ్యి.